వైస్సార్సీపీ కార్యకర్తలు అరవై పర్సెంట్ అరవై పర్సెంట్ కూటమి ప్రభుత్వం చేసే పరిపాలన బాగుందని చెప్పి వాళ్ళు ఓటింగ్ వేశారు. ఎక్కడ ఓటింగ్ వేశారు ఏంటనేది మీకు ఆలోచన వచ్చే ఉంటుంది. నేను చెప్తాను చూడండి అది ఎక్కడ ఓటింగ్ వేశారని చెప్పి. జర్నలిస్ట్ సాయి గారు అని తెలిసి మీ అందరికీ తెలిసిందే, ఆయన న్యూస్ పేపర్ సంబంధించిన వ్యక్తి, ఇప్పుడైతే యూట్యూబర్ అయినా. ఆయన పెట్టిన పోస్ట్ ఏంటంటే, దసరాకి వాహన మిత్ర కింద చంద్ర కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు ప్రతి ఆటో డ్రైవర్ అకౌంట్లో వేస్తారని చెప్పారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటని చెప్పి ఒక పోలింగ్ పెడితే ఆ పోలింగ్లో అరవై ఒక్క శాతం మంది ఇది సరైన నిర్ణయం అని అరవై ఒక్క శాతం మంది, ముప్పై ఒక్క శాతం మంది ఏమో ఇది సరైన నిర్ణయం కాదని చెప్పి ముప్పై ఒక్క శాతం మంది, మిగతాదేమో ఏం చెప్పలేమని చెప్పి అది ఓటింగ్ వేశారు. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే సాయి గారికి ఉన్న సబ్స్క్రైబర్ అందరూ నూటికి తొంభై శాతం, తొంభై కంటే ఇంక ఎక్కువే, వాళ్ళందరూ వైస్సార్సీపీకి సంబంధించిన సబ్స్క్రైబర్లే. బయట వాళ్ళు చాలా తక్కువ నాకు తెలిసి, ఎందుకంటే ఆయన వైస్సార్సీపీ సపోర్టర్ కాబట్టి ఎక్కువ శాతం నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువ సబ్స్క్రైబర్ అందరూ వైస్సార్సీపీ కార్యకర్తలే ఉంటారు కాబట్టి అలాంటి వైస్సార్సీపీ కార్యకర్తలు ఉన్న ఒక యూట్యూబ్ ఛానల్కు పెట్టిన ఒక పోలింగ్లో అరవై శాతం సరేనా సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ పోలింగ్ ఇది సరైన నిర్ణయం అని ఓటింగ్ అయ్యారు. అంటే వైస్సార్సీపీ ఉన్న చాలా మంది కూడా కూటమి ప్రభుత్వం పరిపాలన చాలా బాగుందని చెప్పి ఒప్పుకోనట్టే. ఒక ముప్పై శాతం మంది ఒప్పుకోలేదు. దానికి నా ఉద్దేశం లేని చెప్పండి. మొన్న వీళ్ళ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ నష్టపోయారని చెప్పి కొందరు రకరకాలుగా మాట్లాడింది విషయం అందరికీ తెలిసిందే. మరి అందులో ఈ ముప్పై శాతం మంది ఉండే ఉంటారు కదా, అవునా? మరి ఆటో డ్రైవర్లకి ఫ్రీ బస్ పెట్టినప్పుడు అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు ఫీల్ అయినప్పుడు ఇప్పుడు అదే ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు వాహన మిత్ర కింద ఇవ్వటం అన్యాయం అన్యాయం అని ఎందుకు అనుకుంటున్నారు? వీళ్ళు ఎందుకు ఓటింగ్ వేయలేకపోయారు? ఈ ముప్పై శాతం పర్సెంట్ లేదు సరైన నిర్ణయమే, ఆటో డ్రైవర్లు ఫ్రీ బస్ పెట్టడం వల్ల వాళ్ళు నష్టపోయారు, ఈ పదిహేను వేలు వస్తే వాళ్ళకే మంచి జరుగుతుంది అని చెప్పి ఈ ముప్పై శాతం మంది ఎందుకు ఓటింగ్ వేయలేకపోయారు? మీకు అర్థమవుతుందా? ఇటు ఫ్రీ బస్ పెట్టినా గొడవ పెట్టారు, ఇటు ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు వాహన మిత్రకి ఇచ్చినా వీళ్ళకి నచ్చట్లేదు. ఇక్కడ మీకు అర్థమవుతుందా? అంటే కొంతమంది ఉంటారన్నమాట, ఏ పార్టీ కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే పార్టీ మంచి చేసినా వీళ్ళకి నచ్చదు, చెడు చేసినా నచ్చదు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ వీళ్ళు అనుకున్న పార్టీయే వీళ్ళు అనుకున్న పార్టీయే అధికారులు ఉండాలి, వీళ్ళు ఇష్టపడిన పార్టీ అధికారం ఉండాలి. ఇంకో పార్టీ అధికారం ఉంటే వీళ్ళకి ఇంకా ఆ పార్టీ మళ్ళీ గద్దె దిగిపోయేంత వరకు వీళ్ళకి ప్రాణం ఒప్పదనమాట.
ముప్పై శాతం ముప్పై శాతం మంది మన ఆటో డ్రైవర్లకు నష్టం జరిగిందని చెప్పి గొడవలు పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉంటారు కదా. మరి అలాంటి మంది ఏళ్ళ ఇప్పుడు ఆటో మిత్ర కింద పదిహేను వేలు వేసినప్పుడు ఏళ్ళ ఆనందపడారు కదా, అయ్యో మొన్న ఫ్రీ బస్ పెట్టడం వల్ల నష్టపోయారు, సరే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి పదిహేను వేలు వేస్తున్నారు కదా ఆటో డ్రైవర్ మంచి జరుగుతుందని చెప్పి వీళ్ళు ఎందుకు సర్దు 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 చెప్పుకోలేకపోతున్నారు అంటే ఇదంతా ట్రాప్ అనమాట. కొంతమంది ఉంటారు వాళ్ళు ఏంటంటే వీళ్ళకి ఇంకేం అవసరం, మంచి చెడు ఏం అవసరం లేదు, మంచి చెడు పరిపాలనకి ఏం అవసరం లేదు, ఒకటే కావాలి ఏంటంటే వీళ్ళు అనుకున్న నాయకుడు రాజకీయ అధికారం ఉండాలి అంతే. అది వీళ్ళు అనుకున్న నాయకుడు, వీళ్ళకి నచ్చిన నాయకుడు అధికారం ఉండాలి, ఇంకో నాయకుడు అధికారులు ఉంటే ఉండకూడదు అనమాట. అర్థమవుతుందా? ఒక విషయం చెప్పుకోవాలంటే సాయి గారి యూట్యూబర్లో సబ్స్క్రైబర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళు అరవై శాతం అరవై శాతం మంచిదని చెప్పి అలా ఓటింగ్ అయ్యారంటే నాకు తెలిసి చాలా మంది వైఎస్ఆర్సీపీ ఉన్న చాలా మంది కూడా కూటమి ప్రభుత్వం చేసే పరిపాలన నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను నిజం చెప్తున్నా, అంత ఓటింగ్ అరవై శాతం ఓటింగ్ వేయటం అనేది చాలా గ్రేట్. నా నేను అనుకున్నాను ఓపెన్ చేసిన సరే ఇంకో ఓటింగ్ చూడలేదు, చదువుతున్నాను కానీ పైన కింద నెంబర్ ఓటింగ్ నెంబర్ చూడలేదు. నేను అనుకున్నాను ఒక డెబ్బై శాతం ఎనభై శాతం మంది ఇది సరైన నిర్ణయం కాదంటారు, ఒక ఇరవై శాతం మంది ఇది సరైన నిర్ణయం అంటారు సరైన నిర్ణయం అంటారు అనుకున్నాను. కానీ సరిగ్గా చూస్తే సరిగ్గా చూస్తే అరవై శాతం మంది ఓటింగ్ అంటే ఒకసారి ఊహించుకోండి, కూటమి చేసే పరిపాలన చాలా మందికి అంటే ఎడ్యుకేషన్ పర్సన్కి చాలా మంది నచ్చిందనమాట. ఇది వైఎస్ఆర్సీపీ ఉన్న వాళ్ళు. వైఎస్ఆర్సీపీ అని ఎందుకంటే సాయి గారు నోరెత్తితే వైఎస్ఆర్సీపీ సపోర్ట్ అనమాట. ఆయన వైఎస్ఆర్సీపీ పక్కనే మాట్లాడతారు, ఇంకో పార్టీ కోసం మాట్లాడడం మాట్లాడితే ఒక్క శాతం ఒక్క శాతం ఇతరుల కోసం మాట్లాడతారు కానీ తొంభై తొమ్మిది శాతం కూడా వైఎస్ఆర్సీపీ తరపునే మాట్లాడతారు. అలాంటి ఛానల్లో కూడా అరవై శాతం ఓటింగ్ పడిందంటే పోలింగ్ లో కూటమి ప్రభుత్వం చేసే పరిపాలన ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబులు సాయి గారికి ఉన్న సబ్స్క్రైబులు మొత్తం నూటికి తొంభై తొమ్మిది శాతం, తొంభైకి పైన తొంభై తొమ్మిది శాతం నాకు తెలిసి నూటికి నూరు శాతం అవ్వచ్చు కూడా. వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళే. ఎందుకంటే అతను ఎక్కువ వైఎస్ఆర్సీపీ మాట్లాడుతారు కాబట్టి వాళ్ళే సపోర్ట్ చేస్తారు. నాకు తెలిసి అతను యూట్యూబ్ ఛానల్ ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నాను సరేనా. ఈ రాజకీయం ఇది ఎలక్షన్ల ముందులోనే అతనికి ఫాలోవర్స్ పెరిగారు, అంతకుముందు ఫాలోవర్స్ అంత సబ్స్క్రైబర్లు లేవు. ఎందుకంటే ఆ రాజకీయం ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ తరఫున రాజకీయంగా మాట్లాడుతూ మొదలెట్టాడో అప్పటి నుంచి పెరుగుతూ వచ్చినా అప్పటి నుంచి అంతకుముందు లేవు అతను సబ్స్క్రైబర్లు. నాకు తెలిసి వంద రెండు వెయ్యి లక్ష ఎంత ఉన్నాయి, అప్పుడు మిలియన్ దాటిందంటే కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు సబ్స్క్రైబ్ చేసిన బట్టే. అలాంటి సబ్స్క్రై యూట్యూబ్ ఛానల్ కూడా అరవై శాతం మంది టీడీపీకి ఈ జనసేనకి ఇలాగ కూటమి ప్రభుత్వానికి పోలింగ్లు ఓటేసారంటే ఒకసారి ముగించుకొని పరిపాలన ఎంత బాగుంది అనేది. ఈ ఈ పరిపాలన ఎంత బాగుంది ఈ ఇంకా రెండు మూడు మూడు సంవత్సరాలు ఉన్న మూడు సంవత్సరాలు ఉన్న కాబట్టి టైం ఈ మూడు సంవత్సరాల్లో జరిగే పరిపాలన చూసి ఈ ముప్పై శాతం కూడా నాకు తెలిసి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారని చెప్పి నా ఉద్దేశం నేను అనుకుంటున్నాను. మరి చూద్దాం.